గాజువాకలో ఉమ్మడి విశాఖపట్నం జిల్లాలోని 4 యూనిట్లకి ప్రాంతీయ సమావేశాన్ని ఇక్కడ ఏర్పాటు చేయటం అనేది జరిగింది. ఉమ్మడి విశాఖపట్నం జిల్లాలో మొత్తం 9 శాఖలు ఉన్నాయి. ఈ 9 శాఖలలో 5,000 మంది దాకా సభ్యులు ఉన్నారు. అయితే ఇందులో ఏంటి అంటే మానవత అనేది రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం 13 జిల్లాల్లోనూ ఉంది. ఈ 13 జిల్లాల్లో ఉన్నప్పుడు మొదటి స్థానంలో ఏమో ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో ఎక్కువ శాఖలు ఉన్నాయి. రెండవ స్థానంలో వైఎస్ఆర్ కడప జిల్లా ఉంది. మూడవ స్థానం ఉమ్మడి విశాఖపట్నం జిల్లాకు వచ్చింది. అయితే ఈ ఉమ్మడి విశాఖపట్నం జిల్లా మూడో స్థానం రావడానికి ముఖ్యమైన కారణం ఈ కృష్ణంరాజు గారు, తర్వాత ఆయనకి సహకరిస్తున్న వాళ్ళు అంటే మానవతామూర్తులందరూ కూడా ముఖ్యమైన కారణంగా చెప్పచ్చు. ఒక సిటీలో ఇన్ని రకాలైన శాఖలు ఏర్పాటు చేసి ఇంతమందిని ఇన్వాల్వ్ చేయాలి అంటే గనక ఎంతో ఇన్వాల్వ్మెంట్ ఉంటే కానీ చేయలేరు. ఎందుకంటే సిటీలో మానవ సంబంధాలు అనేవి ఏ విధంగా ఉంటాయి అనేది అందరికీ కూడా తెలుసు. అలాంటిది మరి అందరినీ కూడా చాలా ప్రాంతాల్లో ఇక్కడ ఒకే త్రాటి మీదకి తీసుకొచ్చి మానవతను ఏర్పరిచారు. అదేవిధంగా మేము అత్యంత ప్రతిష్టాత్మకంగా భావించే ఆంధ్ర యూనివర్సిటీ ఏరియా యూనిట్లో కూడా మానవతా శాఖ ఉంది. అందులో మేము స్టార్ట్ చేసినప్పుడు రిజిస్ట్రార్లు, తర్వాత వైస్ ఛాన్సలర్స్ కూడా ఇన్వాల్వ్ అయ్యారు. ఈ రోజుకి కూడా మంచి మంచి పొజిషన్స్లో ఉన్న వ్యక్తులు అందులో సభ్యులుగా ఉన్నారు. ఈ మానవతా శాఖ ముఖ్యంగా ఎవరైనా చనిపోతే వాళ్ళకి శాంతి రథాలని సమకూర్చడం, మార్చరీ ఫ్రీజర్ బాక్సులను ఇవ్వడం, అంబులెన్సులను ఇవ్వడం, ఇవన్నీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా మనకి 100 పైన శాంతి రథాలు ఉన్నాయి. తర్వాత 600 పైన మార్చరీ ఫ్రీజర్ బాక్సులు ఉన్నాయి. 15 పైన వాటర్ ట్యాంకర్స్ ఉన్నాయి. 25 పైన అంబులెన్సులు ఉన్నాయి. ఉమ్మడి విశాఖపట్నం జిల్లాలో కూడా మాకు 5 శాంతి రథాలు, ఒక 20 ఫ్రీజర్ బాక్సులు ఉన్నాయి. ఇంకా అనేక రకాలైన కార్యక్రమాలు, విద్యార్థులకి నైతిక విలువలని బోధించడం, తర్వాత పర్యావరణ పరిరక్షణ. ఇందులో అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటి అంటే ఎవరికైనా అనారోగ్యంగా ఉన్నప్పుడు కానీ, లేకపోతే విద్యార్థులు చదువుకోవడానికి ఫీజుల నిమిత్తం కానీ ఆర్థిక సహాయం చేయటం అనేది జరుగుతుంది. ఇందులో ఆత్మీయ సహకారం అనేది చాలా ముఖ్యమైనదండి. ఎవరైనా మానవతా సభ్యుల్లో వాళ్ళు కానీ వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ చనిపోతే వాళ్ళకి ఆ రోజు అంతిమయాత్రకు కావాల్సినవి అన్నీ కూడా సమకూర్చడం, వాళ్ళకి ఏదైనా టిఫిన్స్ కానీ భోజనాలు కానీ అవసరమైన ఆర్థిక సహాయం చేయడం, అలాగే అనాథ శవాలకి కూడా దహన సంస్కారాలు చేయడం, ఇంకా ఇలాంటి ఎన్నో ఎన్నో కార్యక్రమాలు చేస్తుంది. అడగకుండానే మానవతా సంస్థకి డొనేషన్స్ వస్తున్నాయి. ఇంతటి మహోన్నత సంస్థలో మేం పనిచేయడానికి ముఖ్యమైన కారణం 2004వ సంవత్సరంలో మా సంస్థని వ్యవస్థాపకులు రామచంద్రారెడ్డి గారు ప్రారంభించారు. ఆయన ఒక కళాశాలలో ప్రిన్సిపాల్గా చేస్తున్నప్పుడు రోడ్డు ప్రమాదాలు జరిగినప్పుడు ఎవరూ పట్టించుకోకుండా ఉంటే వాళ్ళు చనిపోతూ ఉన్నప్పుడు నేను సమాజానికి ఏదైనా చెయ్యగలనా అనే ఆలోచన వచ్చి ఆయన కేవలం 104 మంది సభ్యులతో ప్రారంభమైన ఈ సంస్థ ఈరోజు 70,000 మంది సభ్యులు ఇందులో ఉన్నారండి. అందించే సేవలు వెలలేనివి. లాస్ట్ ఇయర్ అయితే మాకు షిరిడి సాయి ఎలక్ట్రికల్స్ వాళ్ళు 1,55,00,000 రూపాయలు విరాళంగా ఇవ్వటం అనేది జరిగింది. లక్షలాది రూపాయలు ఇస్తున్నారు, స్థలాలు డొనేషన్స్ ఇస్తున్నారు. ఇంకా నేనైతే మాటల్లో చెప్పలేనండి. మాకు పత్రికా విలేకరుల దగ్గర నుంచి కూడా ఫోన్లు వస్తున్నాయి. ఏంటండి అసలు ఇన్ని రకాల సేవల్ని మానవతా సంస్థ ఎలా అందిస్తుంది, ఎలా చేయగలుగుతుంది అంటే ఇందులో మాకు సభ్యత్వాలే ప్రాణం అండి. సభ్యత్వ రుసుము కేవలం 600 రూపాయలు. మినిమం 200 మంది ఉంటే అక్కడ ఒక శాఖని ప్రారంభించడం జరుగుతుంది. 1000 మంది, 15,000, 2,000, 3,000 మంది కూడా ఒక్కొక్క శాఖలో సభ్యులుగా ఉన్నారు. అలాగే సభ్యులు ఇచ్చే విరాళాలు కూడా స్థానిక అవసరాలకే ఉపయోగించడం జరుగుతుందండి. సభ్యత్వాలు సొమ్ము కానీ లేకపోతే ఇది కానీ విరాళాలు కానీ స్థానిక అవసరాలకే ఉపయోగించడం జరుగుతుంది. అక్కడ ఎవరైతే ఆపదలో ఉన్నారో, ఎవరైతే దుఃఖ సమయంలో ఉన్నారో వాళ్ళకే ఈ మొత్తాలన్నింటినీ కూడా అందించడం అనేది జరుగుతుంది. ఇటువంటి మహత్తరమైన సంస్థలో పనిచేయడానికి నేను గర్వపడుతున్నాను. Thank you.
ఈరోజు మానవతా స్వచ్ఛంద సంస్థ తాలూకా ఉమ్మడి విశాఖలో ఉన్నటువంటి అన్ని సంస్థలతో ఈరోజు జిల్లా అధ్యక్షుడైనటువంటి దేనకొండ కృష్ణరాజు ఆధ్వర్యంలో ఇక్కడ సమావేశం జరగడం జరిగింది. ఏదైతే ఈ యొక్క యూనిట్లు ఉన్నాయో ఈ యూనిట్ల తాలూకా అభివృద్ధి కొరకు కొత్తగా మెంబర్షిప్ వచ్చింది. ఆ మెంబర్షిప్ ప్రతి ఒక్క యూనిట్లు కూడా 200 పైగా అయ్యేటట్టు చేయాలని, అలాగే దీనికి ముఖ్య అతిథిగా రాధాకృష్ణ గారు రాష్ట్ర కార్యవర్గంలో వచ్చారు. వారి సూచన మేరకు ప్రతి ఒక్కరు కూడా ప్రతి యూనిట్లో కూడా 200 పై చేసి మేడం గారు చెప్పినట్టు జిల్లా మొత్తం మీద 2000 పైగా మెంబర్షిప్ చేయాలని కోరుకుంటూ మీ అందరికీ సెలవు తీసుకుంటాను. జై మానవత, జై జై మానవత.
నేను మానవత కూర్మన్నపాలెం ఏరియా అడ్వైజర్గా ఉన్నానండి. మానవత విశాఖపట్నం ఏరియాకి వచ్చి 4వ సంవత్సరంలో అడుగుపెట్టిందండి. ఈ 4 సంవత్సరాల్లో చాలా విస్తృతంగా సభ్యులను చేర్పించి అనేక సేవా కార్యక్రమాలు చేస్తుంది. అందులో ముఖ్యంగా అందరికీ తెలిసిన విషయం ఏంటంటే ఈ ఫీజర్ని డెడ్ బాడీని ప్రిజర్వ్ చేయడానికి ఫ్రీజర్, తర్వాత అంతిమయాత్ర రథం ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. అలాగే అనాథ శవాలని కూడా పూడ్చడం, అంతిమ సంస్కారం చేయడం, అది చాలా ఉత్తమమైన ఈ 3 కార్యక్రమాలు అండి. ఇది కాకుండా పర్యావరణ పరిరక్షణ అనేది కూడాను చాలా చక్కగా చేయడం జరుగుతుంది. ఈ మధ్యకాలంలోనే మా కూర్మన్నపాలెం శాఖ తరఫున రైల్వే స్టేషన్లో, దువ్వాడ రైల్వే స్టేషన్లోని మధ్యాహ్నం 1:30, మిట్ట మధ్యాహ్నం అంటే సమ్మర్లోని 1:30 టైంలోని మనకి కూర్మన్నపాలెం దువ్వాడ రైల్వే స్టేషన్ మీదుగా వెళ్ళే ప్రశాంతి ఎక్స్ప్రెస్కి రోజుకి 250 వాటర్ బాటిల్స్ ఉచితంగా మనం జనరల్ బోగీలో ఉన్న ప్రయాణికులకి ఇవ్వడం జరిగింది. అది 35 రోజులు మనం చేసాము. 10,000 మంది, 10,000 బాటిల్స్ 10,000 మందికి డొనేట్ చేయడం జరిగింది. సుమారు 80,000 రూపాయలు దానికి ఖర్చు చేసి చాలా మంచి కార్యక్రమం చేశాము. అలాగే పర్యావరణ పరిరక్షణ, ప్లాస్టిక్ ఎరాడికేషన్ గురించి పాటుపడుతూ చాలా స్వచ్ఛ భారత్ చేయడం జరిగింది. ఇంత చాలా కార్యక్రమాలు చేస్తున్నాము. అందరు సభ్యులకి అంటే ప్రతి ఒక్కరికి మనం వినతి చేస్తున్నాం అంటే అందరూ ఇందులో చేరండి. మంచి ఆర్గనైజేషను, ఉత్తమమైన ఆర్గనైజేషను, ఇంతకన్నా మంచి ఆర్గనైజేషన్ మనం చూడము. తర్వాత ఈ మన ఆంధ్రప్రదేశ్లోని సుమారు 1,00,000 మంది వరకు సభ్యులు అవ్వాలనేసి మనం కోరుకుంటున్నాము. అందరికీ ధన్యవాదాలు. Thank you very much. అందరూ ఇందులో చేరాలి. జై మానవత.
పారిశ్రామిక ప్రాంతం కూర్మన్నపాలెం, ఈ నాలుగు శాఖల యొక్క మానవతా బాధ్యులందరూ కూడా హాజరయ్యి రాబోయే రోజుల్లో మానవత అభివృద్ధి దిశగా తీసుకువెళ్ళడానికి కృషి చేస్తానని చెప్పి సంకల్ప దిశగా ఇక్కడ అందరూ చెప్పడం జరిగింది. చాలా సంతోషం. అన్ని శాఖల నుంచి కూడా మానవతా బాధ్యులు హాజరయ్యారు. మానవత ఓన్లీ పార్థివ దేహాలు తరలించడం, ఫ్రీజర్ బాక్సులు ఇవ్వడమే కాదు, 9 ఆబ్జెక్టుల మీద పనిచేస్తుంది. పర్యావరణ పరిరక్షణ, యువత కెరీర్ గైడెన్స్, అలాగే శాంతి ర్యాలీలు నిర్వహించడం, రక్తదాన శిబిరాలు నిర్వహించడం, మెడికల్ క్యాంపులు, ప్లాస్టిక్ నిషేధం మీద పనిచేయడం, ఈ కార్యక్రమాలన్నీ కూడా మానవతా ఆధ్వర్యంలో ఈ సంస్థను స్థాపించిన ఎన్ రామచంద్రారెడ్డి గారు ఆదేశాల మేరకు 2004 సంవత్సరంలో స్థాపించిన ఈ సంస్థలో రాష్ట్రం మొత్తం మీద 1,00,000 మంది సభ్యులు ఉన్నారు. అలాగే 105 మండలాల్లో సేవలు అందించడం జరుగుతుంది. ఈ విశాఖపట్నం జిల్లాలో 4 శాంతి రథాలు, ఒక 12 ఫ్రీజర్ బాక్సులు ఉన్నాయి. ఈ నేటి వరకు కూడా 802 పార్థివ దేహాలకి దహన సంస్కారాల నిమిత్తం శాంతిరథం ఏర్పాటు చేయడం జరిగింది. 177 మందికి ఫ్రీజర్ బాక్సులు ఇవ్వడం జరిగింది. ఈ విధంగా ఎప్పుడు అవసరమైనా సరే మీరు సంప్రదించవచ్చు మానవతా సంస్థని. అన్ని ప్రాంతాల్లో కూడా మానవతా సంస్థని ముందుకు తీసుకెళ్లాలని సంకల్పం చేయడం జరిగింది. ఈ యొక్క సమావేశానికి విచ్చేసిన వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ రాబోయే రోజుల్లో మానవతా సంస్థని విస్తృతంగా విశాఖపట్నం జిల్లాలో పెంచడానికి కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.